పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రంగా మారిన భీమవరంలో రాజకీయాలు రక్తి కడుతున్నాయి. భీమవరం వాణిజ్యపరంగానే కాకుండా రాజకీయ రాజధానిగా కూడా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. జిల్లా రాజకీయాలన్నీ భీమవరం చుట్టే తిరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న కాపులు, రాజులు, సామాజిక వర్గాలే రాజకీయాలను శాసిస్తాయని చెప్పాలి. 2019 ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పవన్ కళ్యాణ్పై వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ విజయం సాధించారు. గ్రంథి శ్రీనివాస్కు 70,642 ఓట్లు పోలుకాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు 62,285 ఓట్లు నమోదయ్యాయి. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి బరిలోకి దిగిన పులపర్తి రామాంజనేయులకు 54,037 ఓట్లు పోలయ్యాయి. కేవలం 8,357 ఓట్లతో వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గెలిచారు. భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ గతంలో రెండుసార్లు విజయం సాధించారు. ఒకసారి Congress, ఒకసారి వైసీపీ తరపున గెలిచారు. 2019లో జనసేన ఒంటరిగా పోటీ చేయడం వల్ల TDP జనసేన మధ్య ఓట్లు చీలిక గ్రంథి శ్రీనివాస్కు విజయం దక్కేలా చేసింది. భీమవరంలో TDP సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు జనసేన తరపున బరిలోకి నిలవనున్నారు. అయితే భీమవరంలో సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గెలుపు ఆపడం ఎవరికీ సాధ్యం కాదని వైసీపీ క్యాడర్ గట్టిగా విశ్వాసంతో ఉంది. గ్రంథి శ్రీనివాస్తో తలపడుతున్న పులపర్తి రామాంజనేయులు ఎలియాస్ అంజీబాబుకు సౌమ్యుడు, వివాదరహితుడు అనే పేరు ఉంది. ఇటు TDP అటు జనసేన పార్టీలో కీలక నేతలతో కేడర్తో సత్సంబంధాలున్నాయి. TDP ఎమ్మెల్యేగా చేసిన మంచి పనులు ఎలాగూ కలిసి వస్తాయి. అంజిబాబు అయితే జనానికి అందుబాటులో ఉంటాడనే గుడ్విల్ ఉంది. ఆర్థికంగా కూడా అంజిబాబు మంచి సౌండ్ పార్టీ కావడంతో వైసీపీకి భీమవరంలో తనకంటే అంజిబాబే సరైన ప్రత్యర్థి అని పవన్ భావిస్తున్నారు. గ్రంథి శ్రీనివాస్పై ఉన్న వ్యతిరేకత, జగన్ పాలనపై అసమ్మతి కూటమి అభ్యర్థి అయిన పులపర్తికి బాగా కలిసి వస్తుందని అంటున్నారు. పులపర్తి భీమవరం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2009 ఎన్నికల్లో మొదటిసారి Congress అభ్యర్థిగా గెలిచారు పులపర్తి. సిట్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్కి కాకుండా Congress టికెట్ తెచ్చుకోవడంలో సక్సెస్ అయిన పులపర్తి ప్రజారాజ్యం అభ్యర్థి కనకరాజు సూరిపై 22 ఓట్ల పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిచారు. 2014లో TDP లోకొచ్చిన అంజిబాబు వైసీపీ నుంచి బరిలోకి దిగిన పాత ప్రత్యర్థి గ్రంథిపై 13,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2019 ఎన్నికల్లో TDP అభ్యర్థిగా మూడోసారి పోటీ చేసి ఓడిపోయిన పులపర్తి ఈసారి గ్రంథి శ్రీనివాస్పై గెలుపు తనదే అంటున్నారు. పాత సెంటిమెంట్తో భీమవరంలో గెలవాలని ఆయన తహతహలాడుతున్నారు. భీమవరంలో మొదట్నుంచి కాపులదే ఆధిపత్యం.
తూర్పు కాపులు, మాల, వైశ్య, గౌడ, శెట్టిబలిజ, మత్స్యకారులుంటారు. వీరితో పాటు క్షత్రియులు కూడా ప్రభావం చూపిస్తారు. భీమవరం సీటుకి ఇప్పటివరకు 15 సార్లు ఎన్నికలు జరగగా 7 సార్లు Congress, 5 సార్లు TDP అభ్యర్థులు గెలిచారు. ఇండిపెండెంట్ ఒకసారి, కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ అభ్యర్థి ఒకసారి విజయం సాధించారు. 2019లో వైసీపీ ఇక్కడి నుంచి బోణి కొట్టింది. 30% కాపు ఓటర్లున్న భీమవరంలో పవన్ కళ్యాణ్ ఓటమి అందర్నీ ఆశ్చర్యపరిచింది. 2019 ఎన్నికల్లో TDP అరలక్షకు పైగా ఓట్లు తెచ్చుకోవడంతో భీమవరంలో ఆ పార్టీ క్యాడర్ చాలా బలంగా ఉందనే విషయం అర్థమవుతోంది. కూటమి అభ్యర్థులుగా అంజిబాబు గెలుపు నల్లేరు మీద నడక కాగలదనే టాక్ వెనక కాపు, బీసీ ఓట్ల పోలరైజేషన్ కారణమని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.